శ్రీ అచల ఋషి రమణ స్వాముల వారికి జై. ఈరోజు ముఖ్య విశేషం ఏమంటే, మన శిష్యులైనటువంటి శ్రీరామ్ శ్రీనివాసులు గారు వారి సతీమణితో కలిసి వారి కుమార్తె సుస్మిత, రెండవ కుమార్తె సుస్మిత వివాహ సందర్భంగా పెళ్లి పత్రికలు ప్రింట్ చేసుకుని గురువు దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలని వచ్చారు ఈరోజు ఆశ్రమానికి. అది మొదటిసారిగా ధనలక్ష్మి శ్రీను సతీమణి ఈ ఆశ్రమానికి వచ్చింది కాబట్టి ఆయన ఉద్దేశించి ఈ గురు సిద్ధాంతం ఏంది, ఈ మార్గం ఏంది, ఎందుకు ఇంత పెద్ద ఆశ్రమం కట్టుకున్నారు ఇక్కడ, వీళ్ళందరికీ ఎందుకు వస్తున్నారు, మా ఆయన కూడా గురువు కాడికి పోతా అంటుంటాడు, ఎందుకు అంటున్నాడు అనేది నాలుగు మాటలు చెప్తా ఇనుమా, శ్రద్ధగా విను. మొట్టమొదటిసారిగా మానవుడు ఈ భూమి మీద అవతరించిన తర్వాత, అంటే చెట్లు, చేమలు, రాయి, రప్ప, కొండలు, నదులు, సముద్రాలు ఇలా అనేకము ఏర్పాటైన తర్వాత భూమిలో మొక్కలు పుట్టినాయి ఫస్ట్ భూమి మీద. తర్వాత జలములో ఎన్నో జలచరములు పుట్టినాయి నీళ్ళల్లో. తర్వాత రాను రాను ఆ జలచరములు భూమి మీదకి వచ్చి ఆ భూమి మీద జంతువులుగా, నాలుగు కాలు జంతువులుగా పరిణామం చెంది తర్వాత మానవుడు వచ్చినాడు. ఫస్టే మానవుడు రాలే భూమి మీదకి. ఎందుకంటే ఈ భూమి ఏర్పాటైన తర్వాత ఈ భూమిలో పంచభూతాలు ఉన్నాయి. ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథ్వీ, ఐదు భూతాలు భూమిలో ఉన్నాయి. ఎందుకంటే మనం భూమిలో తవ్వితే వేడి ఉంటుంది, నీళ్ళు వస్తాయి, అవునా కదా? కాబట్టి వాయువు ఉంది, ప్లస్ ఆకాశం ఉంది. ఈ నాలుగు భూతాలు భూమిలో ఉన్నాయి కాబట్టి భూమిలోనే సృష్టి జరుగుతూ ఉంది, అవునా కదా? అంటే ఈ భూమి మీద మన కంటికి కనిపించే ప్రతిది ఒక్కటి ఎక్కడి నుంచి వచ్చింది?
భూమిలో నుంచి.
భూమిలో నుంచే వచ్చింది, అవునా? మనం తినే పంటలు కానీ, ధాన్యాలు కానీ, పండ్లు కానీ, ఆకుకూరలు కానీ, కూరగాయలు కానీ, మరియు కొంచెం సౌండ్ తగ్గిపోయి రీసౌండ్ వచ్చింది.
మనం తినే ఆహారం అంతా వచ్చినాయి.
సమస్తము భూమిలో నుంచి వచ్చింది.
సమస్త ఆహారమే కాకుండా మనం ధరించే బట్టలు, మనం ధరించే బంగారు, మనం ఉపయోగించే ఇంటికి అవసరమైనటువంటి సిమెంటు, రాయి, ఇసుక, అలాగే ఈ కరెంటు నీళ్ళలో నుంచి వస్తుంది కదా, అగ్నిలో నుంచి వస్తుంది, మట్టిలో నుంచి వచ్చింది, సూర్యరశ్మి నుంచి వస్తుంది.
బంగారు,
ఇవన్నీ కూడా భూమిలో నుంచి మనకు ఉత్పత్తి అవుతున్నాయి. కాబట్టి ప్రతిదీ మన ఇంట్లో వాడే ప్రతి వస్తువు టీవీ కావచ్చు, సెల్ ఫోన్ కావచ్చు, విమానాలు కావచ్చు, రాకెట్లు కావచ్చు, అంటే భూమి మీద తిరిగే వాహనాల కానుంచి ఆకాశంలో తిరిగే రాకెట్ కూడా ఎక్కడి నుంచి వచ్చింది మనకు? భూమి నుంచే వచ్చింది. తెలుసు కదా ఆ విషయము, అర్థమవుతుందే? కాబట్టి ప్లాస్టిక్ కానీ, ఇనుము కానీ, బంగారు కానీ, వెండి కానీ, రాగి కానీ, ఇత్తడి కానీ, ఇలా పంచ లోహాలన్నీ మనకు భూమిలో నుంచే వచ్చింది, అవునా కదా? అట్లనే మానవుడు కూడా భూమిలో నుంచి పుట్టినాడు. అంటే జంతువులు అనేకంగా మారి మారి మనిషిగా రూపాంతరం చెందిన కొన్ని లక్షల సంవత్సరాల కంటే జీవి భూమి మీద పుట్టిన తర్వాత కొన్ని లక్షల కోట్ల సంవత్సరాలకు మానవుడు వచ్చినాడు. ముందే మానవుడు రాలే, ఈ మానవుడు వచ్చిన తర్వాత ఈ మనిషికి ఏమైందంటే మనోచైతన్యం ఉంది.
జంతువుల నుంచి.
అంటే మనిషికి మనసు ఉంది, జంతువులకు మనసు లేదు. అవి ఇంద్రియాలు ఉన్నాయి వాటికి, కళ్ళు, ముక్కు, నాలుక, చర్మము, కాళ్ళు, చేతులు అవన్నీ ఉండేది వాటికి. మనిషికి వాటితో పాటు మనసు, మంచి చెడ్డ, ఏది సత్యము ఏది అసత్యము, ఏది న్యాయము ఏది అన్యాయము అనేటువంటి మంచి చెడ్డలను, సత్యాసత్యాలను తెలుసుకునే ఒక శక్తి మనిషికి మాత్రమే ఉంది, మిగతా జీవులకు లేవు. అట్లా పుట్టిన ఈ మానవుడు ఈ ప్రపంచంలో ఎనభై నాలుగు లక్షల జీవరాశులకు త్రివిధ తాపములు ఉంటాయి. అంటే మూడు రకాల బాధలు ఉంటాయమ్మా. ఏంటి ఆ మూడు రకాల బాధలు అంటే, మొదటిది ఆధ్యాత్మిక బాధ. అంటే మన శరీరం లోపల వయసు పెరిగే కొద్దీ అవయవాలలో క్షీణత ఏర్పడి, అంటే అవి బలహీనపడి కంటి చూపు పోవడం కానీ, ఎముకలు అరిగిపోవడం కానీ, ఈ సయాటిక నొప్పి వచ్చిన నడుము నొప్పి, ఆ వెన్నుపూసలో రింగులు అరిగిపోవడం వల్ల కావచ్చు, మోకాళ్ళు అరిగిపోవడం కావచ్చు, జుట్టు తెల్లబడడం కావచ్చు, మరి కంటి చూపు తక్కువై అద్దాలు పెట్టుకుంటున్నాము వాటికి కావచ్చు, చెవుడు వచ్చి కొంతమంది చెవుడు మిషన్లు వాడుతున్నారు, అటు చెవులు కానీ, లోపల ఉండే గుండె లివరు చెడిపోవడం వల్ల గుండె జబ్బులు రావడం కానీ, జీర్ణాశయంలో మనం తినే ఆహారం సరిగా జీర్ణం కాక ఆ అవయవాలు మెత్తబడడం వల్ల, బలహీనపడడం వల్ల సరిగా అరగక గ్యాస్ ట్రబుల్ రావడం కానీ, అల్సర్ రావడం కానీ, షుగరు అంటే మన శరీరంలో హార్మోన్స్ ఉన్నాయి మనకు, థైరాయిడ్ హార్మోన్ ఉంది. కొంతమందికి థైరాయిడ్ ఎక్కువైనా తక్కువైనా శరీరంలోనే రోగం వస్తుంది. అలాగే ప్యాంక్రియాటిక్ గ్లాండ్ ఉంటుంది, షుగర్ రావడానికి అది అవసరం, అది జీర్ణాశయం దగ్గర ఉంటుంది. ఆ ప్యాంక్రియాటిక్ గ్లాండ్ అనేది చెడిపోతే అక్కడ ఇన్సులిన్ ఉత్పత్తి కాకపోతే షుగర్ జబ్బు వస్తుంది. ఇప్పుడు మీ ఆయనకైనా నాకైనా అందరికీ ప్రపంచంలో షుగర్ వస్తుందంటే ఆ ఆ గ్రంథి అనేది బలహీనపడిపోవడం వల్ల షుగర్ వస్తుంది, అవునా కదా? ఇట్లా కిడ్నీలు, చర్మ వ్యాధులు ఇవన్నీ కూడా ఎందుకు వస్తున్నాయి మనకు? పాపమో శాపమో కాదు, శరీరం నిరంతరం శ్రమిస్తూ ఉంది. నువ్వు తల్లి గర్భంలోంచి బయటకు వచ్చినప్పటి నుంచి గుండె కొట్టుకుంటుంది కదా, బయటకు వచ్చింది కాదు, తల్లి గర్భంలో ఏర్పాటు గుండె కొట్టుకుంటా ఉంది. ఎంతవరకు? మరణించినంత వరకు. తల్లి గర్భం నుంచి బయటకు వచ్చిన తర్వాత శ్వాస మనకు స్టార్ట్ అయింది. ఈ శ్వాస కూడా ఆగుతుందా మనకు? ఆగదు. మరణం వరకు ఈ శ్వాస ఆడుతుంది. అట్లే కిడ్నీలు, అట్లే జీర్ణాశయం, అలాగే మూత్రాశయం, లోపల ఎన్నో అవయవాలు ఉన్నాయి. ఆ అవయవాలు నిరంతరం పనిచేస్తున్నాయి మనకు. పని చేస్తున్నాయంటే అవన్నీ కూడా అలసిపోతే, అవి బలహీనపడితే వచ్చే జబ్బులన్నీ ఆధ్యాత్మిక జబ్బులు అంటారు, బాధలు అంటారు. వాటికి కర్మనో పూర్వజన్మలో చేసిన పాపమో కానే కాదు. అర్థమైందా? ఇది సహజంగా ఏర్పడింది. రెండో రకం ఏమంటే ఆది భౌతిక తాపం అంటారు. అంటే బయట నుంచి వస్తాయి మనకు. దోమ కుట్టింది, మలేరియా, డెంగ్యూ ఇట్లా జబ్బులు వస్తాయి. లేదో కలుషితమైన ఆహారం తీసుకున్నాం, ఆహారంలో బ్యాక్టీరియా, వైరస్ ఉంటుంది, మళ్ళీ టైఫాయిడ్ వస్తుంది, మలేరియా వస్తుంది, అనేక అంటువ్యాధులు వస్తాయి మనకు. అంటే బ్యాక్టీరియా మనకు వస్తున్న సునామీ ఉంది, అది కూడా వైరస్ వల్ల వచ్చింది. అంటే బయట జీవుల వల్ల మనకి ఎన్నో ఇబ్బందులు వస్తాయి, జబ్బులు వస్తాయి, యాక్సిడెంట్లు అవుతాయి, అవునా కదా? కొట్టుకుంటారు, ఇలా ఎన్నో రకాలుగా బయట నుంచి మనకు కొన్ని సమస్యలు వస్తాయి. దానివల్ల కూడా మనకు మరణం సంభవిస్తుంది, అవునా కదా? ఇదొక బాధ ఉంది. దీనికి కూడా పాపము పుణ్యంతో సంబంధం లేదు, కర్మ కాదు, పూర్వజన్మ చేసిన ఇది కాదు. మనము సంఘములో ఉన్నాం, మనము సమాజంలో ఉన్నాం, మన చుట్టూ ఎన్నో జంతువులు ఉన్నాయి, ఎన్నో క్రిములు ఉన్నాయి, తేళ్ళు ఉన్నాయి, పాములు ఉన్నాయి, సింహాలు ఉన్నాయి, కుక్కలు ఉన్నాయి, నక్కలు ఉన్నాయి. కుక్కలు కరుస్తాయి మనకు, మనకేం కర్మ అంటాము? కర్మ ఏం కాదు కదా. అవి మనకు ఎదురైనప్పుడు లేకపోతే వాటికి భయపడి మనం కొడతారని భయపడి మనం మీద ముందే మనకు కొన్ని కొన్ని అన్ని కరసవు, కొన్ని ఉంటాయి భయస్త్రాలు ఉంటాయి. ఏమైతే వాడు వాడు మనిషి వస్తున్నాడంటే నన్ను కొడతాడేమో అనే భయంతో ముందుగానే మనం వెంట పడతాయి. ఎందుకంటే మనం తరమాలనే ఉద్దేశం, అంతే కదా. మనం కూడా మనకు ఏదైనా విరోధంగా వచ్చిన తరుముతాం కదా, అట్లా దానివల్ల కూడా మనకు బాధలు ఇబ్బందులు వస్తాయి. దీనికి ఎలాంటి పాపం పుణ్యం కానీ పూర్వజన్మ సుకృతం కానీ లేదు. ఇక మూడవది వచ్చేసి ఆది దైవిక తాపం అంట. అంటే అతివృష్టి, అనావృష్టి, అంటే ఎక్కువ వర్షాలు పడడము, అసలు వర్షాలు పడకపోవడము, ఎండలు ఎక్కువ కావడము, డీహైడ్రేషన్ చచ్చిపోతారు ఎండల కాలం, అంటే వడదెబ్బ అంటాం. ఇప్పుడు తక్కువైందిలే, ఇప్పుడు అంతగా నీళ్లు ఉన్నాయి, గ్లూకోజ్ తాగుతున్నారు, హాస్పిటల్ ఉన్నాయి, మందుల షాపులు ఉన్నాయి, ప్రజలు కూడా కొంచెం అవేర్నెస్ వచ్చింది, ఎండకు ఎక్కువ తిరగడం లే. అప్పుడు ఆ కాలంలో తోటకు చేనికి పోతే రెండు కిలోమీటర్లు, మూడు కిలోమీటర్లు, నాలుగు నడిచి రావాలి.
నడిచే పోతాను.
కొన్ని చేనుల్లో బావులు ఉంటాయి, కొన్ని చేనుల్లో ఉండవు. అలాంటప్పుడు తీసుకుని నీళ్ళు అయిపోతే దప్పి కట్టనే ఓర్చుకొని పనిచేస్తాం.
అప్పుడు చెమట ఎక్కువైపోయి నీరసం వస్తుంది మనిషికి, డీహైడ్రేషన్ వస్తుంది. దానివల్ల వాంతులు అయితే, బేదులు అయితే, చచ్చిపోయిన వాళ్ళు ఎంతోమంది డీహైడ్రేషన్ వచ్చి. ఇట్లా అతివృష్టి, అనావృష్టి, పిడుగులు పడడము, మనం టీవీలో వింటుంటాం, పలానా చోట పిడుగుపడి ఇద్దరు మనుషులు చనిపోయినారు, రెండు బర్రెలు చనిపోయినాయి, విన్నాం కదా మనము. అట్లా పిడుగులు పడడము, తర్వాత సునామీ, భూకంపాలు రావడము, ఇటువంటివన్నీ ప్రకృతి వైపరీత్యాలు అంటారు. ఇది ఆది దైవిక బాధ అంటారు. ఇవి వస్తాయి, అంతేనా? ఇవి తప్ప మనకి ఎలాంటి జబ్బులు ఈ ప్రపంచంలో వచ్చేదానికి అవకాశమే లేదు, అవునా కాదా? దీనికి కర్మ కానీ పాపం కానీ లేదు. తప్పు చేసినా తప్పు చేయకపోయినా, ఎంత ధర్మాత్ముడైనా ఎంత పుణ్యాత్ముడైనా జబ్బులు వస్తున్నాయి కదా, అవునా కదా?
హలో బావా, నేను మీ చెల్లెలు
మరి మనకు చెప్పుకుంటే రమణ మహర్షి మీకు తెలుసో తెలియదో, వివేకానందుడు తెలుసు కదా.
అంటే పెద్ద పెట్టి ఇక్కడ చూసావా?
వివేకానందుడు ముప్పై ఆరేళ్ళకే చనిపోయినాడు.
కనపడుతుంది కదా.
ఆయనకు అనారోగ్యం పాలై క్యాన్సర్ వచ్చి ముప్పై రెండుకే చనిపోయినాడు.
బాబాయ్ బ్రిడ్జి ఉంది కదా, బ్రిడ్జి కాడ నుంచి ఇట్లా పెద్ద చింపాడు కట్టే మిర్చి పాడ పెద్ద చింపాడు రెండు కిలోమీటర్లు సార్.
ఏం ఏం పాపం చేసినాడు? మంచి పని చేశాడు కదా, ఎంతోమందికి మంచి మార్గం దర్శకుడైనాడు. ఇప్పుడు రామకృష్ణ పరమహంస అంటాం, ఆయన మంచి గురువు, ఆయన కూడా రాచపుండు లేచి చనిపోయినాడు క్యాన్సర్ వచ్చి, అవునా కదా?
బాగానే బావ. నువ్వు నేను మీ చెల్లెలు ముగ్గురే ఉన్నాం.
ఇట్లా రమణ మహర్షి, మీరు అరుణాచలం పోరు, రమణ మహర్షి తెలుసు కదా, ఆయన పుట్టకోసి పెట్టుకుంటాడు కూర్చొని, చూసారు, ఫోటోలు చూసింటాడు.
చూస్తావా అంటున్నా, వీడియో కాల్ చేయి.
ఆయనకు కూడా కాళ్ళకు ఈపల్లో రాచపుండు లేచి చనిపోయాడు ఆయన. ఆయన ఏం పాపం చేసినాడు? చేయలే కదా. కాబట్టి జబ్బులు అనేటివి ఈ మూడు రకాలుగా వస్తాయి. ఇది పూర్తి పేదకైనా కోటేశ్వరుడికైనా పండితుడికైనా పామరుడికైనా సమానంగా ఉంటాయి, అవునా కదా? ఆ సత్యాన్ని మనం తెలుసుకోవాలి. ఆనాటి సమయంలో ఇలాంటి బాధపడి చనిపోతుంటే మనుషులంతా కూడా ఆలోచన చేసినారు, ఎందుకు మనం చనిపోతున్నాము మనిషి, ఈ రోగాలు వచ్చి, దీనికి ఏదో కారణం ఉంది, ఎవరో ఉన్నారు ఒకరు, ఎవరున్నారు? మనం మనం బాధ పెట్టేది ఏంది? మాయే కదా, దయ్యమే కదా, సైతానే కదా మనం బాధలు పెట్టేది. దేవుడు తర్వాత, ముందు సైతాన్నే కనుక్కున్నాడు మనిషి. కష్టం వచ్చి ఏం చేస్తారు? ఏ కర్మ తోలుకున్నదో, మనకు ఏం జరిగిందో, ఇది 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 వచ్చింది మనకు, ఎవరు దిష్టి పెట్టినారో, మరి ఏం మాయ తోలుకున్నదో అని మనం అనుకుంటాం కదా. అట్లా అలాంటి మాయ ఒకటి ఉండి, అటువంటి సైతాన్ ఒకటి ఉండి మనల్ని బాధ పెడుతుందని భావించిన ఈ మనిషి ఆ సైతాన్ నుంచి రక్షణ కోసం, ఆ కష్టాల నుంచి బయటపడడానికి కోసం దేవుణ్ణి ఎన్నుకున్నాడు మనిషి. అంటే భయముతో ఊహించిన దేవుడు. అట్లా భయముతో దేవతలను ఎంచుకున్నాం మనము. ఈ మానవుడు పుట్టినాక కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగం అనేటువంటి నాలుగు యుగాలు గడిచిపోయినాయి. ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క యుగ పురుషుడు వచ్చాడు. అదో సత్యయుగంలో మహావిష్ణువు, ఈ పక్క నడుచుడు పైన మహావిష్ణువు, త్రేతాయుగంలో రాముడు, ద్వాపరయుగంలో కృష్ణుడు, కలియుగంలో గురువులు ఎందరో వచ్చినారు. అవునా కదా? కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి అంటాం మనము, అవునా కదా? అటు వెంకటేశ్వర స్వామి తరువాత ఎంతోమంది గురువులు వచ్చినారు. అంటే వివేకానందుడు, రామకృష్ణ పరమహంస, ఇలా ఎంతోమంది గురువులు ఈ లోకంలో, సత్యసాయిబాబా, షిరిడి సాయిబాబా, ఇట్లా ఎంతోమంది బాబాలు. ఎంతో కాశీనాయన కాడ పోతున్నాం మనం. కాశీనాయన మన ప్రాంతం వాడే కదా, మనం కడప జిల్లా వ్యక్తి, పూర్మాలో ఉన్నాడు, అక్కడ ఆ ప్రాంతంలో పుట్టినాడు, పెరిగినాడు. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రం అంతా కాశీరెడ్డి నాయన దేవుడైనాడా లేదా?
హ్మ్.
నిన్న మనం దాకా తిరుగుతూ ఉన్నాడు కాశీరెడ్డి నాయన, ఒక నలభై యాభై ఏళ్ళ కిందట తిరుగుతూ ఉన్నాడు.
హ్మ్. అన్నేళ్ళు
లేదు ఇరవై ఏళ్ళ కిందట కూడా ఉన్నాడు అనుకుంటా కదా,
ముప్పై, ముప్పై ఐదు ఏండ్ల నుంచి ఉన్నాడు.
ఉన్నాడు.
అప్పుడు అంతకు ముందే ఉన్నాడు.
ఒక ముప్పై ఏళ్ళ కిందట ఆయన మరణించినాడు కాశీరెడ్డి నాయన.
ఆ!
ఈ మధ్య ఏమైంది, ఊరూరులో కాశీరెడ్డి నాయన దేవాలయం కట్టినారు, అన్నదానం చేస్తున్నారు, అవునా కదా? దేవుడు ఏంలే, అట్టనే వీళ్ళంతా దేవుడైనారు. మా ఆ కాలంలో వాళ్ళు రాజ్య పరిపాలన చేసి రాజులంతా, రాముడు రాజే కదా, అయోధ్య నగరానికి రాజు వాళ్ళ నాయన.
హ్మ్. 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 హ్మ్.
లవకుశ సినిమా చూసినావు కదా, అయోధ్య నగరానికి రాజు దశరథ మహారాజు, ఆయనకు ముగ్గురు భార్యలు, నలుగురు కుమారులు ఇలా పుట్టినారని నువ్వు చెప్పుకుంటున్నావు.
హ్మ్. హ్మ్.
రాజు కుమారుడు రాజే కదా, రాజకుమారుడు దేవుడవుతాడా?
హ్మ్.
కాడు కదా. అలాగే కృష్ణుడు కూడా వాళ్ళ అమ్మ వాళ్ళ నాయన
రాజే ఆయన గూడా.
వాళ్ళు కూడా ఆ యాదవ రాజ్యానికి రాజులు.
హ్మ్.
కృష్ణుడు కూడా రాజే, యాదవ కులానికి రాజు ఆయన, ఒక రాజ్యానికి రాజు కృష్ణుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల ఇలా వచ్చి ఈ భారత యుద్ధంలో పాండవుల తరపున ఉండి, ఎందుకంటే వాళ్ళ సోదరిమణి ఇవ్వడం వల్ల అర్జునునికి సుభద్ర వాళ్ళ సోదరి అర్జునుడికి ఇవ్వడం వల్ల బావైనాడు వాళ్ళకు.
హ్మ్. హ్మ్.
అందుకు వాళ్ళ పక్క సాయం పోయి యుద్ధంలో వాళ్ళు గెలిపించినారు, అవునా కదా?
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి రాజులు కదా వాళ్ళు, బాగా ఆలోచించారు కొంత రాజు.
హ్మ్. ధర్మాన్ని గెలిపి
అలాగే వాసవి మాత ఉంది, ఆమె కూడా ఒక వ్యక్తి కుమార్తె కదా, వాళ్ళ నాయన కూడా మంచి దైవభక్తుడు, అవునా కదా?
హ్మ్.
వాళ్ళకు పుట్టింది ఆమె ఎంతో మంచిగా జీవితాన్ని బాల్యంలో గడిపింది, మహా అందగత్య.
హ్మ్. హ్మ్.
అటువంటి ఆమెను ఆ ఊరి రాజు మోహించి ఆమెను పెళ్లి చేసుకోవాలని మరి ఎంటా పడితే బలవంతం చేస్తే, అందుకు ఆమె ఏం చేసిందంటే, నేను నాకు వివాహం అక్కర్లేదు, నేను కన్యగానే ఉంటాను, నాకు అసలు వివాహం అక్కర్లేదు, మీరు బలవంతంగా కనుక నన్ను బలాత్కారం చేస్తే నేను అగ్నిలో పడి చచ్చిపోతానని చెప్పేసి వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు అమ్మవారు, అవునా కదా?
హ్మ్. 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 ఎవరు స్వామామె? హ్మ్.
అప్పుడు ఆమె అగ్ని ప్రవేశం చేసి మరి తన దేహాన్ని ఇది చేసుకునింది. ఆనాటి నుంచి ఈ వైశ్యులంతా కూడా వాళ్ళ ఇంటి ఇలవేల్పుగా అమ్మవారిని కొలుస్తున్నారు, అవునా కదా? ఆమె ఒకప్పుడు మనిషే కదా, అవునా కదా?
మనిషి రూపంలోనే
మనమంతా మనుషులమే, మానవుడే మాధవుడైనాడు. ఎట్లా? వాళ్ళ మంచి గుణముల చేత. అందుకే ఇప్పుడు మనం మనం కూడా అంటాం, ఎవరైనా మనుషులను మంచి సాయం చేస్తే దేవుడు లాగా వచ్చి నాకు సాయం చేసినావయ్యా, నేను దేవుడు అంటామా అంటాం కదా. అంటే నరుడే నారాయణుడు, శాస్త్రం చెప్పింది. నరుడే నారాయణ. దేహో దేవాలయో ప్రోక్తో జీవో దేవో సనాతనః. ఈ దేహమే దేవాలయము, ఇందులో ఉండే జీవుడే దేవుడు అని చెప్పేసి మనకు వేదాలు శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి ఈ అనేకమైనటువంటి వీళ్ళంతా కూడా ఒకానొకప్పుడు ఆ రా ఆ కాలంలో రాజులు వాళ్ళంతా వాళ్ళు మంచిగా పరిపాలన చేసి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేసి మనుషులు ఎందు ప్రేమ దయ కరుణ జాలి కలిగి ఉన్నారు వాళ్ళు. అందుకు వాళ్ళందరూ మనం దేవతలుగా కొలుస్తున్నాం. ఈరోజు మనకు వచ్చే ముప్పై మూడు కోట్ల దేవతలు కూడా ఈ విధంగా వచ్చిన వాళ్ళే. అంటే మనిషే వీళ్ళందరినీ ఆదర్శంగా పెట్టుకొని వాళ్ళు మంచిగా బతికి. ఈనాడు కాశీ నాయన మనం ఎందుకు దేవుడు అంటున్నాం మనం? ఆయన మంచిగా బతికినాడనే కదా, అవునా కదా? వీరబ్రహ్మ స్వామి ఉన్నాడు, ఆయన కూడా పద్నాలుగు శతాబ్దంలో అంటే ఒక ఐదు వందల సంవత్సరాలకు పూర్వం ఆయన మనిషే, కంసంలో అతను మరి ఇది కంసల పని చేస్తూ ఉన్నాడు.
ఆచార్యుడు.
ఆచార్యులు ఏమ్మా వాళ్ళు కొలిమి పెట్టి పని చేస్తూ ఉన్నాడు ఏడా కొబ్బరి దగ్గర. అట్లా ఆ విధంగా బనగానపల్లెలో మరి అచ్చమ్మ వాళ్ళ ఇంట్లో ఆవులు కాసినాడని, గోవిందమ్మను పెళ్లి చేసుకున్నాడని, ఇవన్నీ కథలు, అవునా కదా? అప్పుడు ఆయన జీవసమాధి అయితే బ్రహ్మంగారి మఠంలో బ్రహ్మాండమైన మఠం కట్టి మనం అక్కడ దేవాలయం నిర్మాణం చేసి మనం భక్తులను పోతున్నాం, అవునా కదా? అక్కడక్కడ ఆయన భక్తులంతా కర్ణాటకలో కూడా ఉన్నారు. కర్ణాటకలో బ్రహ్మంగారి దేవాలయాలు ఎన్నో కట్టినారు వీరబ్రహ్మ స్వామి దేవాలయాలు కర్ణాటక రాష్ట్రంలో, తెలంగాణలో, మరి ఇక్కడ తమిళనాడులో బ్రహ్మంగారి దేవాలయాలు ఉన్నాయి. అంటే ఆయన ఒకప్పుడు మనిషే కదా. కాబట్టి ఆ విధంగా ఆయన్ను మనం దేవుడుగా కొలుస్తున్నాం. అయితే ఆయన గురువు బ్రహ్మంగారు. అట్లా కృష్ణుడు కూడా గురువు. ఎందుకంటే అర్జునుడికి బ్రహ్మజ్ఞానాన్ని ఉపదేశించినాడు కృష్ణుడు. భగవద్గీత చదివితే అర్థమవుతుంది, భగవద్గీత ఇంటే అర్థమవుతుంది, అర్థమైందా? కాబట్టి అటువంటి భగవద్గీతను కృష్ణ భగవానుడు అర్జునుడు చెప్పినాడు. అప్పుడు అర్జునుడు శిష్యుడైనాడు, గురుదేవా అని ఆయన పాదాలకు నమస్కారం చేసుకుని చెప్తే అప్పుడు మానవ జీవితం ఏంది, సృష్టి ఏంది, సృష్టి ధర్మం ఏంది, నువ్వేం చేయాలి, నీకు మోక్షం ఎలా కలగాల అనే అంశం పైన బ్రహ్మాండంగా ఆయన ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అందించి సర్వమానవాళికి, అంటే ఒక మన ఇండియానే కాదు, భగవద్గీత అనేది మత గ్రంథం కాదు.
హ్మ్.
భగవద్గీత అనేది ఈ భూమి మీద ఉన్న ప్రతి మానవునికి ఉపయోగపడేది.
హ్మ్. హ్మ్.
వాడు అమెరికా కావచ్చు, బ్రిటన్ కావచ్చు, రష్యా ఎవడైనా కావచ్చు, మనిషి అయినా ప్రతి ఒక్కరు చదవాల్సింది భగవద్గీత.
హ్మ్. హ్మ్.
ఆ భగవద్గీతలో అద్భుతమైనటువంటి బ్రహ్మజ్ఞానాన్ని అందించాడు కృష్ణ భగవానుడు మొట్టమొదటిసారి ఆయన.
హ్మ్.
అందుకే జగద్గురు అయినాడు కృష్ణుడు.
హ్మ్.
మేము వాళ్ళని ఎందుకు పెట్టుకున్నాము? వాళ్ళు గురువులు వాళ్ళంతా.
హ్మ్.
రాముడు ఆంజనేయుడు గురువు, అవునా కదా?
హ్మ్.
కృష్ణుడు అర్జునికి, తర్వాత ఆయన ఎవరు?
సాందీపుడు.
సాందీపుడు గురువు,
సాందీపుడు కృష్ణుని గురువు.
ఆ!
కృష్ణుని గురువు,
కృష్ణుడు గురువు.
కృష్ణుడికి సాందీపుడు గురువు. సాందీపైన గురువు ఆటాడు చూడు, కింద గడ్డం పెట్టుకొని, ఆయన కృష్ణునికి గురువు.
ఆ! రామునికి వశిష్ఠ మహాముని.
ఆ రామునికి ఆ పక్క వశిష్ఠుడు రాస్తున్నాడే, ఆయన గురువు.
హ్మ్. హ్మ్.
మహావిష్ణువుకు దక్షిణామూర్తి గురువు.
హ్మ్.
అంటే ఆ దేవతలకు కూడా గురువులు ఉన్నారు.
హ్మ్.
ఆ గుర్తు కోసమే ఇక్కడ వేసినాం.
హ్మ్.
ఆ దక్షిణామూర్తి అనే గురువు ఎవరికి?
హ్మ్.
మహావిష్ణువు.
హ్మ్.
విష్ణువుకు గురువు ఆయన.
హ్మ్.
ఆ మధ్యలో ఉండే వశిష్ఠుడు రామునికి గురువు.
హ్మ్.
ఈ కింద ఉండే సాందీపుడు ఈ కృష్ణునికి గురువు.
కృష్ణుడు,
ఆ!
అలాగే మీరు నిత్యము కొలిసే వాసవి మాత ఎవరు గురువు? ఏందో చెప్తుంటే పేరు నువ్వు?
వాసి భాస్కరాచార్యులు,
భాస్కరాచార్యులు, ఆయన గురువు వాసవి మాతకు.
హ్మ్. హ్మ్.
ఇట్లా మనము దేవుళ్ళగా కొలిచే ప్రతి ఒక్కరు కూడా ఆ కాలంలో మంచిగా నడుచుకొని మంచి ప్రవర్తనతో అందరి మీద ప్రేమ కలిగి గురువులను ఆశ్రయించి బ్రహ్మజ్ఞానాన్ని పొంది వాళ్ళు పునీతులైపోయినారు.
హ్మ్. హ్మ్.
అందుకు వాళ్ళని మనం మొక్కుతున్నాం అంతవరకే, కానీ అది గౌరవార్థంగా మొక్కుతున్నాం.
హ్మ్.
మరి అటువంటి పరమార్థ తత్వాన్ని, అటువంటి దైవతత్వాన్ని మనకెవరు చెప్తారు?
హ్మ్. దేవుని చెప్తామండి ఒకటే.
వాళ్ళంతా లేకపోయి వీళ్ళంతా వెళ్ళిపోయినారు, లేరు.
హ్మ్.
అవునా? భగవంతునికి చావు లేదు, పుట్టుక లేదు.
హ్మ్.
విన్నావా మాట? దేవునికి చావు పుట్టుకలు లేవు. దేవునికి రూపము లేదు, నామము లేదు, క్రియ లేదు.
హ్మ్.
అంటే దేవునికి రూపనామ క్రియలు లేవు. అవునా కదా? ఆ మాట కూడా విన్నావు కదా? అయితే వీళ్ళందరూ ఎందుకు మనము? వీళ్ళందరూ భగవంతుని దర్శించినారు.
అదే.
వీళ్ళంతా భగవంతుని దర్శించి ఆ మార్గంలో మనవుడు నడవమని చెప్పిపోయినారు వాళ్ళంతా. అవునా కదా? వశిష్ఠుడు యోగా వాసిష్టం రాసినాడు, బృహత్ వాసిష్టం దక్షిణామూర్తి రాసినాడు. అలాగే సాందీపుడు అనేక గ్రంథాలు రచించినాడు. మా సమర్థ రామదాసు, కబీరుదాసు, భక్త తుకారం, అన్నమర్య, అన్నమాచార్య, వీళ్ళంతా కూడా భక్తులు కదా. వీళ్ళందరినీ ఇప్పుడు కూడా దేవతలను కొలుస్తున్నాం అంటే వాళ్ళందరూ కూడా నిజదైవం ఏందో తెలుసుకున్నారు, దేవుడెవరో తెలుసుకున్నారు.
మరి ఆ దేవుడు ఎవరో తెలియాలంటే ఎవరిని ఎవరిని కొలసాలి మనము? గురువు దగ్గరగా పోవాలి. అందుకే నువ్వు ప్రతి కార్యములో కూడా గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అంటున్నామంటే గురువే బ్రహ్మ, గురువే విష్ణువు, గురువే ఈశ్వరుడు, గురువే సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపమని మనకు మహేశ్వరుడు చెప్తాడు పార్వతికి గురుగీతలో. ఏమ్మా, కాబట్టి గురువును మించిన దైవము లేదు అని పెద్దలు చెప్పారు. గురువు జలపక గుర్తుపడదు అగులుకైనా వాడెబ్బకైనా తాళపు చెవిలేని తలుపెట్ల విడురా విశ్వదాభిరామ వినురవేమ అని వేమన గారు కూడా మనకు చెప్తున్నారు. అంటే గురువే నిజమైనటువంటి, ఎందుకంటే ఆ దైవాన్ని తెలిపేవాడు గురువు. అందుకు గురువుకు శరణాగవుతున్నాం మనమంతా.
హాస్పిటల్కి వచ్చినాను ఊరికి.
ఇప్పుడు ఈ ఈ మొ మొక్కచ్చు, దేవాలయాలకు పో, గుళ్ళకు పో,
కొంచెం కూర్చోపా.
ఇంటికి వచ్చాక పదే తొమ్మిది పదిన్నర అయింది.
మొక్కుకో, అది తప్పు కాదు. ఎందుకంటే మనకు తెలియనప్పుడు వీళ్ళందరినీ మొక్కినాం.
వచ్చిన వచ్చినాక చేయమంటారు, ఇంటికి వచ్చినాక చేయమన్నా చేస్తారు.
అయితే వీళ్ళందరినీ ఎందుకు మొక్కుతున్నాము? వాళ్ళందరూ దేవుణ్ణి తెలుసుకున్నారు.
మీ అత్త నేను వచ్చినాము.
రాముడు తెలుసుకున్నాడు, కృష్ణుడు తెలుసుకున్నాడు, విష్ణువు తెలుసుకున్నాడు, మీ వాసవి మాత తెలుసుకుంది, సత్యసాయిబాబా తెలుసుకున్నాడు, విఘ్నేశ్వరుడు తెలుసుకున్నాడు.
అట్టే పెళ్లి పత్రిక రేపు కడప పోతున్నాము.
అవునా కదా? పార్వతి పుట్టినారు విఘ్నేశ్వరుడు, ఆయన కుమారస్వామి ఇద్దరు, అవునా కదా? అప్పుడు ఈశ్వరుడు ఏం చెప్పినాడంటే, ఈ లోకాన్ని చుట్టి రండి మీరు, ఎవరు ముందు వస్తే వాళ్ళకే ముందు పూజ ఉంటుంది అని చెప్తే, మరి కుమారస్వామి నెమలి వాహనస్తుడు కాబట్టి వాహనం వేసుకొని పరిగెత్తుకుంటూ పోయినాడు. ఏమ్మా, అయితే ఈ ఈశ్వరుడు, ఈ యొక్క విఘ్న విఘ్నేశ్వరుడు మాత్రము
విఘ్నేశ్వరుడు
నమస్కారం చేసుకుందిరమ్మే.
తన చుట్టే తిరిగినాడు, చుట్టే తిరిగినాడు.
తల్లిదండ్రుల చుట్టూ తిరిగారు.
అంటే మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అంటే తల్లి తండ్రులే మనకు దేవతలు అనేటువంటి విషయాన్ని మనకు పెద్దలు చెప్పినారు.
పితృదేవుడు
ఏమ్మా అర్థమవుతుందా చెప్పేదంతా? బాగా విను. కాబట్టి ఆ విధంగా ముందు తల్లినే దైవంగా భావించాలి, తర్వాత తండ్రి, తర్వాత గురువు, తర్వాత దేవుడు. అవునా? అందుకే తల్లి తండ్రి గురువు దైవం అని చెప్పారు. అంటే ముందు దేవుడు ఎవరు నీకు? తల్లి, రెండవ దేవుడు తండ్రి, మూడవ దేవుడు గురువు.
నమస్కారం చేసుకుందిరా.
తల్లి తండ్రి తర్వాత నువ్వు గురువు కాడికి పోవాలి. ఆ గురువు జ్ఞాన విద్యా బోధనను మనకు తెలియజేసి దేవుడెవరో అనేటువంటి సత్యాన్ని మనకు తెలుపుతాడు. కాబట్టి అట్టి ఆ దైవతత్వాన్ని తెలుసుకోవడంలో మనకు గురువే సహకారం కాబట్టి, అన్యులు ఎవరు చెప్పినా అర్థం కాదు కాబట్టి మేమంతా గురువును ఆశ్రయించినాము. మేము ఒకప్పుడు భక్తు భక్తులమే, ఎన్నో పూజలు చేసినాం, ఎన్నో సేవలు చేసినాం, ఎన్నో రకాలుగా మరి వ్రతాలు చేసినాం, యజ్ఞ యాగాలు చేసినాం. నేను కూడా ఎన్నో వ్రతాలు చేసిన, యజ్ఞాలు చేసిన, ఒక్కబొద్దులున్నా, మరి మాలలు వేసుకున్నా, అయ్యప్ప స్వామి కూడా వేసిన నేను అప్పుడంతా. ఇలా ఎన్నో దేవతలను మొక్కి తర్వాత మరి నిజమైన దైవం ఒకటి ఉన్నది, ఆ దైవం నశించేది కాదు, వీళ్ళంతా నశించిపోయినారు.
మనం కొలిసే వాళ్ళంతా కూడా లేరు కదా ఈనాడు భూమి మీద, వెళ్ళిపోయినారు. అయితే దేవుడు వచ్చేవాడు కాదు, పోయేవాడు కాదు. దేవుడు నిరంతరం ఎప్పటికీ ఉంటాడు. ఆ దేవునికి రూపనామ క్రియలు లేవు. అట్టి దేవుణ్ణి దర్శించాలంటే గురువు తప్ప అన్యుడు ఎవరు ఆ దేవుని దర్శింపజేయలేరు.
స్వామి
కాబట్టి అట్టి గురువును ఈ యొక్క అట్టి దేవుణ్ణి ఈ గురువు దర్శింపజేస్తాడు. అందుకు అందరూ కూడా గురువును ఆశ్రయించి గురువు ద్వారా బోధన పొందితే ఆ గురు కృప వలనే మనకు సమస్తము అష్టైశ్వర్య భోగభాగ్యాలు, ఆయుర ఆరోగ్యాలు అంటే కనిపించని ఎప్పుడో నశించిపోయిన ఒక రాముడు, ఒక కృష్ణుడు, ఒక వాసవి మాత, ఒక విఘ్నేశ్వరుడు, ఒక వీర బ్రహ్మంగారు ఇప్పుడు లేరు కదా వాళ్ళంతా. లేని వాళ్ళను మొక్కితే నీకు శుభం జరుగుతుందంటే సాక్షాత్కారంగా మన ఎదురుగా ఉండే గురువు ఆశీర్వాదము ఎంత గొప్పగా మనకు పనిచేస్తుంది, అవునా కదా? అందుకని గురువు ఆశీర్వాదం పొందాలి. ఆ గురువు ద్వారానే ఆ యొక్క దైవ రహస్యాన్ని మనము తెలుసుకోవాలన్నటువంటి సత్యాన్ని గ్రహించి గ్రహించిన వాళ్ళే ఈ యొక్క గురువు బిడ్డలు.
స్వామి శుద్ధాలే
అందుకే మేమంతా కూడా ఈ యొక్క బ్రహ్మ విద్యలో ఈ గురువు దగ్గర ఈ యొక్క బోధన పొందడానికి మేమంతా ముందుకు వచ్చినాము.
రాయన్ అండ్
మరి ఇక ఎంతోమందికి ఈ బ్రహ్మజ్ఞానాన్ని అందించాలని సంకల్పంతోనే ఆశ్రమాలు కట్టి ఇక్కడ పౌర్ణమి పూజలు, శనివారం శనివారం విచారణ, భజన ఇలాంటివి చేసుకుంటూ కార్యక్రమాలు మొదలు పెడుతున్నాం.
రా.
కాబట్టి అందరూ కూడా ఎప్పుడో ఏ తరములోనో ఏ కాలంలోనో వెళ్ళిపోయినటువంటి రూపనామాదులను కాకుండా ప్రత్యక్షంగా మనకు సాక్షాత్కారంగా ఉన్నటువంటి గురుదేవుని మనం నమ్ముకుంటే మనకు మేలు జరుగుతున్నటువంటి ఒక భావన.
నరసింహుడు ఒకడే.
అంతేగా అది నూటికి నూరు శాతము సత్యము. ఏమా అది గురువు బోధ, గురువు కాడికి రావడానికి గల కారణం అర్థమైందే. అయితే మనం రాయి కాడికి పోతే, అంటే గుడిలోకి పోతే ఏం చెప్పదు అక్కడ దైవం. నీ మాట వినదు, నిన్ను చూడదు. చూస్తుందే? నీ మాట వింటుందే? నీకేమైనా ఒక మాట చెప్తుందా? ఏం చెప్పదు. ఆశీర్వాదం కూడా ఇవ్వదు కదా. మనమే పోవాలా, ముక్కోవాలా, అన్నీ మనమే చేయాలి, మనమే రావాలా. అది రాయి, మనం పెట్టిన రాయి కదా. నీచే మొలసబడి, నీచే పేరు గావింపబడి, నీచే పూజింపబడి రాయి నీకేమిస్తున్నా అంటాడు యోగులు. ఏమో మనం పెట్టిందే కదా అదంతా. మన దాని కూడా మనం ముఖ్యంగా రక్షిస్తాం అంటే ఆ రాయి నీకు ఎట్లా రక్షిస్తాడు? కానీ దేవుడు ఎక్కడో లేడు, నీలో ఉన్నాడు. నీలో భగవంతుడు ఉన్నాడు. నీలో ఉన్న భగవంతుణ్ణి దేవుడు బయటికి, గురుదేవుడు బయటికి తీసి చూపిస్తాడు. అప్పుడు నువ్వు దేవీ దేవతలు కావాలి. మనము మనుషులు అనుకుంటున్నాం, మనుషులం కాదు. మనం మనుషులుగా పుట్టినాం, దేవుడుగా మారాలి. అవునా కదా? నువ్వు ఎట్లా మారినావు?
ఒక తల్లిదండ్రికి బిడ్డగా పుట్టినావు, బాల్యంగా ఉన్నావు, యవ్వనస్తురాలైనావు, వివాహం చేసుకున్నావు, భార్య అయినావు, బిడ్డలు పుట్టిన తల్లివైనావు, కూతురు పెళ్లి చేసినావు, అత్తవైనావు, రేపు అవ్వవుతావు. ఇన్ని రకాలుగా మారినావు కదా. అట్లా నువ్వు దేవుడుగా మారాలి, నువ్వు ఒక దేవతగా మారాలి. దేవతగా మారి అందరికీ మనము మంచి చేయాలి, సమాజాన్ని ఉద్ధరించాలి.
స్వామి
ఏమా కాబట్టి ఆ విధంగా అటువంటి మంచి ఉద్దేశంతో మనం ఉండాలంటే గురువును ఆశ్రయించినప్పుడు ఆ గురువు ద్వారానే ఆ యొక్క మంచి మాటలు విని మనలో మార్పు వచ్చి దేవుడు ఎక్కడో లేడు, మనలోనే ఉన్నాడు. ఎక్కడో దేవుడు గలని కక్కసపడి తిరగనేల కాయములోన నిక్కముగా ఆత్మను మక్కువతో తెలియలేక మోసపడినారు, తిక్కాబట్టి దిమ్మర్లేనారు. సక్కాని సద్గురుని సందర్శనము లేక శక్తిల ప్రతిమని సర్వేశ్వరుని నమ్మి మోసపడినారు, తిక్కాబట్టి దిమ్మర్లేనారు. కాబట్టి ఈ దేహములో ఉన్నటువంటి ఆత్మస్వరూపమే భగవంతుడని తెలుసుకొని ఆ భగవంతుని నిరంతరము ధ్యానించుకో. ఎక్కడ లేడు దేవుడు, నీలోనే ఉన్నాడు అని చెప్పేవాడే గురువు. ఏమో అర్థమవుతుందా? జయ సద్గురు మహారాజుకు జై.